ప్రజల్లో లేని బీజేపీ మాది ఎక్కడెక్కడో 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 ఉందని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడున్నారో ముందు మీరు ప్రశ్నించుకోండి, ఆత్మ విమర్శ చేసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఈరోజు మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చండి అని చెప్పడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలకు కట్టుబడి గెలిచిన మరుసటి రోజు నుంచే హామీలు నెరవేర్చే క్రమంలో ముందున్న నాయకుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయం విష్ణువర్ధన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య హరిజన, గిరిజన, బలహీన మైనార్టీ మహిళలకు సంబంధించి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వారి ఖాతాల్లో పడుతోంది అంటే మరి మీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా పడుతుందా అని చెప్పి నేను విష్ణువర్ధన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. ఈ రాష్ట్రంలో ఏదైతే ఇచ్చిన హామీ సంబంధించి పలానా హామీ నెరవేర్చలేదని చెప్పి ప్రశ్నించే దమ్ముందా అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు జనరంజకమైన పాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. ఎక్కడ చూసినా కూడా జనం సంతోషంగా మళ్ళీ కావాలి జగన్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, జనం కోరడం జరుగుతోంది. మీరా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? అసలుకు మీ అధ్యక్షులు, ఈ రాష్ట్రంలో మీ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీతో లోపాయికారికంగా ఒప్పందం కుదుర్చుకున్న వాళ్ళు, తెలుగుదేశం పార్టీతో బంధుత్వం కుదుర్చుకున్న వాళ్ళు, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న చంద్రబాబు నాయుడును పరామర్శించిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు అనుగుణంగా మాట్లాడుతున్న వాళ్ళు, మీకు సంబంధించిన పొత్తుతో పెట్టుకున్న పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో చట్టాపట్టాలు వేసుకుని మీరంటే లెక్క లేకుండా తిరుగుతున్న నాయకుడు. మీ పార్టీకి ఇక్కడ శిక్షణ లేదు, క్రమశిక్షణ లేదు, జనంలో లేరు. మీరు ఈరోజు జాతీయ స్థాయి నాయకులమని చెప్పి కండువాలు కప్పుకొని వచ్చి ఈరోజు ఏదేదో మాట్లాడడం జరుగుతుంది. నాయనా బీజేపీ నాయకులారా, ఒక్క విషయం అర్థం చేసుకోండి. మీరు మాట్లాడుతున్న మాట లేదంటే ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కులాన్నో మతాన్నో అడ్డు పెట్టుకొని ఇక్కడ రాజకీయాలు చేయడం అని చెప్పడం జరుగుతుంది. విష్ణువర్ధన్ రెడ్డి నాయనా, దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది నువ్వు మాట్లాడుతా అంటే. కులం మీద, మతం మీద, ప్రాంతం మీద ఈ దేశంలో విభజన తీసుకొచ్చి అధికారంలోకి ప్రయత్నిస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక్క బీజేపీ మాత్రమే. కులాల చిచ్చు, మతాల చిచ్చు రగిల్చి ఈ భారతదేశాన్ని ఒక మతోన్మాద దేశంగా మార్చాలనే ఒక కోనా మతోన్మాదులు మీరు.
మీరు మాట్లాడుతున్న మాటలకు చేతులకు పొంతనెక్కడుంది? మహాత్మా గాంధీ ఈ దేశ స్వాతంత్ర సమర పోరాటంలో నలుమూలలను సమైక్యపరిచి ఏకీకృత స్వాతంత్ర సమర పోరాటాన్ని తీసుకొచ్చి ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీని కాల్చి చంపిన గాడ్సేనికి గుడిగట్టి మీరు విగ్రహాలు పెడుతున్న మీరు ఈ దేశ ద్రోహులు అని చెప్పి నేను బీజేపీ వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నా. మహాత్మా గాంధీ మా గుండెల నిండా ఉన్నాడు. మరి గాడ్సేని చంపితే మరి ఖండించండి, మీకు దమ్ముంటే అది తప్పు అని చెప్పి. మరి ఈరోజు ఏదైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత ఈ యొక్క దక్షిణ భారతదేశంలో మీరు పాగా వేయాలనుకున్నప్పుడు మీరు ఒక కోణ రాజకీయాలతో, కుతంత్రంతో, కుట్రలు అన్నీ కర్ణాటక రాష్ట్రంలో ఆ రాష్ట్రానికి సంబంధించిన మైసూర్ మైసూర్ రాజు సంబంధించి అతనికి వ్యతిరేకంగా టిప్పు సుల్తాన్ ఒక మత ముద్ర వేసి అతని వ్యతిరేకంగా తీసుకోపోతే అధికారంలోకి రావచ్చు అని చెప్పి పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత మత మత కోణ రాజకీయాలు మొదలుపెట్టింది మీరు అన్న విషయం ఈ ప్రపంచానికి తెలియదనుకుంటున్నారా మీరు? మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు పూర్వం మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు? మీరు అసలు టిప్పు సుల్తాన్ భారత సమరయోధులు అని చెప్పి భారత రాజ్యాంగంలోనే పొందుపరిచిన అంశాన్ని మీరు విస్మరించి రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే ఈ దేశ ద్రోహులు బీజేపీ వాళ్ళని చెప్పి నేను మాట్లాడుతున్నా మిమ్మల్ని. ఎవరైతే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో పాగా వేయాలని చెప్పి వచ్చినప్పుడు టిప్పు సుల్తాన్ వాళ్ళ నాన్న ఒడియార్ టూ సంబంధించి ఆయన బ్రిటిష్ వాళ్ళను ఇక్కడ ఆహ్వానించినప్పుడు, లేదు ఆహ్వానించొద్దండి బ్రిటిష్ వారిని, వారు వేరే దేశీయులు, ఈ రాజ్యాన్ని కబలిస్తున్న వ్యక్తులు అని చెప్పి హైదర్ అలీ వ్యతిరేకిస్తే ఆయన్ను చంపాలని ప్రయత్నం చేసినప్పుడు ఆయన తిరుగుబాటు చేసి ఒడియార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసి, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఈ భారతదేశానికి స్వాతంత్రం రావాలని చెప్పి, విదేశీయులు ఈ భారతదేశాన్ని పరిపాలించే అర్హత లేదని చెప్పి పోరాడిన హైదర్ అలీ కానీ టిప్పు సుల్తాన్ కానీ మీరు దేశద్రోహులు అని చెప్పి ఏ రకంగా చెప్పగలుగుతారు? వారు స్వాతంత్ర సమరయోధులని కాదని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అంటే మీకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు మాత్రమేనా చరిత్ర పురుషులు? వాళ్ళు మాత్రమేనా స్వాతంత్ర సమరయోధులు? ఏం మాట్లాడుతున్నారు మీరు? రాష్ట్రానికి, దేశానికి, దేశానికి జిల్లాకు తేడా లేకుండా, పొంతన లేకుండా మాట్లాడడం జరుగుతుంది మీరు.